హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే మన ఛానల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండేటటువంటి దోశ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్ క్వాంటిటీతో అయితే పొట్టున్నటువంటి మినపప్పు తీసుకున్నాను. ఇదైతే క్వాంటిటీ కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత అయితే కాస్త తక్కువ క్వాంటిటీలో అంటే పావు కప్పు పెసరపప్పు, తర్వాత బఠానీ, అలానే రాజ్మా, తర్వాత శనగలు, తర్వాత పావు స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. అలానే శనగబ్యాళ్ళు కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇప్పుడైతే హాఫ్ కప్పుతో అయితే ఇక్కడ కందిపప్పు అలానే ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. అదే క్వాంటిటీలో ఇక్కడ నేను రైస్ వేయకుండా ఆ ప్లేస్లో అయితే బ్రోకన్ వీట్ అండి, గోధుమ రవ్వ కొద్దిగా సైజ్ అనేది లావుగా ఉంటుంది, అది వేసుకున్నాను. తర్వాత పెసలు అనేవి కాస్త ఎక్కువ వేసుకున్నాను. చివరిగా అయితే ఫుల్ కప్పు, పెద్ద కప్పు వస్తుంది కదండి, ఆ కప్తో అయితే అటుకులు వేసేసుకొని మొత్తం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి బాగా. ఈ విధంగా వాష్ చేసేసుకొని ఫుల్గా వాటర్ నింపేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. లేదు అంటే ఫోర్ అవర్స్ అయినా మినిమం నానబెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే నైట్ అంతా ఈ విధంగా సోక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే మార్నింగ్ వాటర్ అన్ని వంపేసి ఈ విధంగా అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి అలానే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకొని ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి పిండినంతా. ఈ విధంగా పప్పులన్నీ వేసుకొని దోశ వేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది, అలానే టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, అలానే సాఫ్ట్గా కావాలన్నా సాఫ్ట్గా కూడా వస్తుంది. కాబట్టి ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు పెట్టడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత చివరిగా అయితే కొద్దిగా పుదీనా అలానే కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒకే బౌల్లోకి తీసుకొని తగినన్ని వాటర్ కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా సోడా అలానే సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా తిక్కుగా అనిపిస్తుంది, కానీ మనకైతే నార్మల్గా దోశ బ్యాటర్ అయితే ఇంత తిక్కుగా ఉంటే దోశ మందంగా అనిపిస్తుంది. కాకపోతే ఇదైతే కొద్దిగా తిక్కుగానే ఉండాలి. దోశ అనేది ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు. తర్వాత అయితే స్టవ్ మీద పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆనియన్తో ఒకసారి స్టార్టింగ్లో ఒకసారి అంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఈవెన్గా సీజనింగ్ చేసేసుకున్నామంటే దోశ అనేది ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతిసారి చేయాల్సిన అవసరం లేదండి, స్టార్టింగ్లో ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే దోశ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా ఒక సైడు దోశ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసేసుకోవడమే. దోశ కూడా ఇదైతే పల్చగా వేసుకున్నామంటే క్రిస్పీగా వస్తుంది, కాస్త మందంగా వేసుకున్నామంటే సాఫ్ట్గా వస్తుంది. ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. అలానే ఇక్కడ దోశకు నేనైతే ప్లెయిన్ దోశ వేసాను కదా, తర్వాత అయితే ఈ విధంగా దోశ వేసుకున్నాక పైన అయితే నేను ఆనియన్స్ ఒక దోశకు చూపిస్తున్నాను. ఆనియన్స్ ఒకటే కాదు, మీకు నచ్చినవి అంటే కొత్తిమీర, క్యారెట్ ఏవైనా వేసుకోవచ్చు. నేను ఆనియన్స్ మాత్రమే వేసుకున్నాను. ఆనియన్స్ వేసేసుకొని ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేసామంటే మళ్ళీ అన్నీ ఊడిపడిపోకుండా దోశ కతుక్కుంటాయి. ఈ విధంగా బాగా ప్రెస్ చేసి ఆయిల్ వేసి టర్న్ చేసేసుకొని ఫ్రై చేసుకొని తినడమే. పల్లీ చట్నీ ఎస్పెషలీ చెప్పాలంటే అల్లం చట్నీతో చాలా బాగుంటుంది. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. అలానే ఇడ్లీ కూడా ట్రై చేయండి. ఇడ్లీ ప్లేట్లకు మొత్తం ఆయిల్ గ్రీస్ చేసేసుకొని పిండినైతే వేసేసుకొని స్టీమ్ చేసేసుకోవడమే. నేనైతే ఇందులోకి ఏమీ యాడ్ చేయలేదండి, రవ్వ కానీ ఏమి వాటర్ కానీ సేమ్ యాజ్ it is అలానే పెట్టేశాను. లేదు అంటే మీకు కావాలంటే కొద్దిగా రవ్వను వాష్ చేసేసి మిక్స్ చేసుకొని డైరెక్ట్ ఇడ్లీ పెట్టేసుకున్నా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. అలానే మన రైస్తో ఎలా ఉంటుందో టేస్ట్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇడ్లీ కూడా సాఫ్ట్గా బాగుంది. నేనైతే వేడి మీద తీసాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. చల్లారాకైనా కూడా గట్టిగా ఏం అవ్వలేదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు పెట్టడం వల్ల కూడా హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching.